శ్రీకాకుళం జిల్లా సోంపేట మండలం బారవ జూనియర్ కళాశాల ప్రాంగణంలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని శనివారం ప్రారంభించిన కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు నియోజకవర్గ ఎమ్మెల్యే అశోక్ బాబు జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుంట్కర్ తెలుగుదేశం పార్టీ నాయకులు ఇలా టీనేజ్ ప్రెగ్నెన్సీస్ అని మనం చూస్తాం సార్ సో లాస్ట్ లాస్ట్ మంత్ అనే మంత్ ఆఫ్ డిసెంబర్ మనకి ఒక నూట డెబ్బై రెండు ప్రెగ్నెన్సీస్ మన దృష్టికి వచ్చింది ఈ ప్రెగ్నెన్సీస్ టీనేజ్ ప్రెగ్నెన్సీ అంటే పద్దెనిమిది సంవత్సరం ముందుగా ఉన్న ఒక అమ్మాయి ప్రెగ్నెంట్ అవడం దీనికి మెయిన్ కారణం మెయిన్ కారణం లవ్ అఫేర్ లో కట్టేసి అన్వాంటెడ్ గా ప్రెగ్నెన్సీస్ వైపు వెళ్ళడం అదే ఒక మెయిన్ కారణం వచ్చింది ఇది నేను ఓపెన్ గా ఎందుకు చెప్తానంటే ఇదే ఏజ్ గ్రూప్ లో టెన్త్ నుంచి ప్లస్ వన్ ప్లస్ టూ ఏజ్ గ్రూప్ లో ఈ ప్రెగ్నెన్సీ చాలా ఎక్కువ జరుగుతున్నాయి మీరు తప్పు పట్టొచ్చు ఇది ఇది ఇలాంటి ఇలాంటి ప్రెగ్నెన్సీ చాలా ఎక్కువ వస్తున్నాయి మళ్ళీ తర్వాత ఆ అమ్మాయి ఎడ్యుకేషన్ అంతా మానేసిడియట్ గా పెళ్లి చేయడం పెళ్లి చేసుకుని ఆ ఎడ్యుకేషన్ మానేసి ఇంటికి వెళ్ళడం పంపించడం అదే కూడా జరుగుతుంది సో కాబట్టి చైల్డ్ మ్యారేజ్ వద్దు ఇది కాకుండా వెరీ ఈజీ యాక్సెస్ టు మొబైల్ ఫోన్స్ వాళ్ళు కూడా చూస్తున్నాను ఒక త్రీ ఫోర్ పర్సెంట్ చేపట్ మొబైల్ కూడా ఉంది చాలా మంచిగా ఉంది తక్కువ పడటం లేదు బట్ కానీ ఆ మొబైల్ ఒక చాలా హ్యూజ్ ఎనర్జీ ఆ మొబైల్ లో ఒక హ్యూజ్ ఫోకస్ మీరు అదే పాజిటివ్ గా వాడచ్చు నెగిటివ్ గా వాడచ్చు నెగిటివ్ అంటే రకరకాల దీంట్లో వెబ్సైట్స్ ఉంటాయి రకరకాల గ్రూప్స్ ఉంటాయి దీనివల్ల ఈ డ్రగ్స్ ఏముంది మీకు తెలుస్తుంది ఓకే బట్ కానీ ఒక ఒక జస్ట్ ఒక క్యూరాసిటీతో ఏముంది ఒకసారి చూద్దాం అదే చిన్న వేస్ మీరు స్టార్ట్ చేస్తే మొత్తం మీ కెరియర్ ప్యాడ్ అయిపోతుంది బోత్ ఫర్ గర్ల్స్ యాజ్ వెల్ యాజ్ ఫర్ బాయ్స్ ఆడవాళ్ళు చేయరు మగవాళ్ళు మాత్రమే చేస్తారు అంటే లేదు ఒకసారి ఒక్క సీతమ్మ మీ ప్రోగ్రామ్ ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క జూనియర్ కాలేజ్ లో గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ అలాగే ప్లస్ స్కూల్ ప్లస్ లో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మనం మొదలు పెడుతున్నాం దీంట్లో శ్రీకాకుళం జిల్లాలో ఉన్న బడువా గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ఇక్కడ ఉన్న వచ్చిన ప్రోగ్రామ్ కి ముఖ్య ఆనరబుల్ మినిస్టర్ సార్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సెంట్రల్ ఏవియేషన్ మినిస్టర్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా జిల్లాలో థర్టీ ఎయిట్ ముప్పై ఎనిమిది గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్ ఉన్నాయి సార్ ప్రతి ఒక్క కాలేజ్ లో మనం ఈ రోజు నుంచి మిడ్ డే మీల్స్ మనం ఎలా టెన్త్ క్లాస్ లో మనం ఇస్తున్నాము టెన్త్ క్లాస్ నుంచి వాళ్ళ భోజనం కి తగ్గగా అంటే వాళ్ళ ఏజ్ కి తగ్గడగా ఒక ఇంక్రీజ్ చేస్తూ అంటే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ మనం బియ్యం టెన్త్ క్లాస్ స్టూడెంట్ కిమ్ టూ హండ్రెడ్ మనం పెంచేసి మనం ఇప్పుడు ఈ గవర్నమెంట్ వినర్స్ కాలేజ్ ఫిలేక్స్ నిర్వహిస్తాం సో వాట్ ఎవర్ మెనూ ఇక్కడ నా మెనూ ఫలా స్కూల్ లో ఫాలో చేస్తామో అదే మెనూ ఇక్కడ కూడా ఫాలో చేస్తాం సో ఈ రోజు ఆ ప్రోగ్రామ్ మొదలుపెడతంది ఆంధ్రప్రదేశ్ మినిస్టర్ ఫర్ ఎడ్యుకేషన్ అండ్ హ్యూమన్ రిసోర్స్ డెవలప్‌మెంట్ కే లోకేష్ సర్ సో ఈ రోజు NTR జిల్లాలో ఈ ప్రోగ్రామ్ మొదలుపెట్టాం మనం ఇక్కడ జిల్లావ్యాప్తంగా ఇక మనం చేస్తాం సర్ దీనికి ముఖ్య కారణం అంటే మనకి డ్రాప్ అవుట్స్ 10th అండ్ 11th క్లాస్ లో డ్రాప్ అవుట్స్ ఈ ఫుడ్ లేకపోవడం వల్ల అంటే మధ్యాహ్న భోజనం లేకపోవడం వల్ల డ్రాప్ అవుట్ చాలా ఎక్కువ ఉన్నాయి అది మన స్కూల్ అంటే మన గవర్నమెంట్ కాలేజెస్ లో చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్ ఇంతకు ముందు ప్రోగ్రామ్ ఉండేది బట్ కానీ అది కొన్ని కారణాల వల్ల మధ్యలో ఆగిపోయింది మళ్ళీ గవర్నమెంట్ ఇప్పుడు స్టార్ట్ చేయడం జరుగుతుంది దీనివల్ల ఒకటి రిటెన్షన్ ఆఫ్ చిల్డ్రన్ అంటే స్టూడెంట్స్ మన గవర్నమెంట్ కాలేజెస్ లో చేయడం జరుగుతుంది బట్ మోర్ ఇంపార్టెంట్ ఇస్ మనం ఇప్పుడు కూడా చూస్తే మన గవర్నమెంట్ కాలేజెస్ లో వచ్చిన పిల్లలు అదే ఒక నుంచి బిలో పవర్టీ లాంటి నుంచి మ్యాక్సిమం ఉన్నారు బహుశా ఒక టైం కి తిండి ఒక టైం కి భోజనం పెట్టడానికి కూడా ఇప్పుడు పని చేసుకుని ఆ భోజనం చేయాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి పూర్తిగా స్టడీస్ మీద పూర్తిగా విద్య మీద వాళ్ళు ఫోకస్ చేయాలి నెక్స్ట్ టూ మంత్స్ లో ఇంకా ఎగ్జామ్స్ వస్తాయి కాబట్టి ఈ ప్రోగ్రామ్ మనం ఈ రోజు నుంచి మనం మంత్ స్టార్ట్ చేస్తాము ఇది కాకుండా ఇంటర్మీడియట్ డిపార్ట్మెంట్ నుంచి అంటే ప్లస్ వన్ ప్లస్ టూ ఈస్ గానీ ఇది కాకుండా అకాడమిక్ అవర్స్ ఫోకస్ గ్రూప్ తయారు చేయడం కానీ తర్వాత ఐటి మద్రాస్ తో కూడా ఒక ఎంఐ సైన్ చేసుకుని స్పెషల్ క్లాసెస్ ఫార్ ప్లస్ వన్ ప్లస్ టూ చదివితే ఒక లెవెల్ వరకు మనం వెళ్తాం మంచి జాబ్ రావాలి మంచి గవర్నమెంట్ జాబ్ రావాలి లేకపోతే ప్రైవేట్ జాబ్ రావాలి అంటే ట్వెల్త్ తర్వాత డిగ్రీ ఇంటర్మీడియట్ కూడా డిగ్రీ కూడా చాలా అవసరం ఉంటుంది అది దృష్టి గవర్నమెంట్ దృష్టి పెట్టు ఈ ప్రోగ్రామ్ మనం స్టార్ట్ చేశాము దీని సందర్భంగా కొన్ని అంశాలు ఇంకా